అంటే వేదాది శాస్త్రముల ఎందు ప్రధానముగా చెప్పబడుతున్న వాడెవడో అతడు లోక ప్రధానుడు అటువంటి జగన్నాథుని యొక్క విష్ణోర్నామ సహస్రమే శృణు వినవయ్య వెయ్యి నామాలు చెప్తున్నాను వింటే పాప భయ అపహం పాపము భయము రెండు పోతాయి భయం అజ్ఞాన లక్షణం అజ్ఞానం పాపం వల్ల పెరుగుతుంది పాపం అజ్ఞానం వల్ల చేస్తాం చెప్పండి ఏది ముందు అజ్ఞానం ముందా పాపం ముందా పాపం ముందే అజ్ఞానం ముందా రెండు పోవడం ముందు అది ముఖ్యం అది అవసరం ఇది ముందా ఏది ముందే వెతుక్కోవడం కాదు అలాగే వచ్చి పడ్డాయి రెండు కలిసి దాని నుంచి బయటపడ్డం ముఖ్యం అందుకే శృణు పాప భయాపహం పాపం పోవాలి భయం పోవాలి భయం ఉంటే అజ్ఞానమే అజ్ఞానం ఉన్నప్పుడు భగవంతుడు తప్ప మరుగుడు కనబడుతుంది అదే అజ్ఞానం అంటే ఇంకోటి గుర్తుపెట్టుకోండి అంటే నాకు అజ్ఞానం ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే మనకు మనమే చెప్పుకోవచ్చు విష్ణువు తప్ప ఇంకేదైనా పట్టిందా అయితే ఆ విద్య ఉన్నట్టే అజ్ఞానం ఉన్నట్లే అదే భయం ద్వితీయాద్వై భయం భవతి అంటే అదే అర్థం ఇక్కడ భగవంతుడు తప్ప అన్యం వచ్చిందా అని భయం వచ్చేసింది గుర్తుపెట్టుకో అందుకే ఆ భయాన్ని పోగొట్టి పాపాన్ని పోగొట్టే శక్తి దినుకుంది పాపాలు పోతే కానీ జ్ఞానం రాదు కదా అందుకే పాపాలు పోగొట్టుకోవడానికి విష్ణు శాస్త్రం చదువుతామండి తర్వాత అజ్ఞానం పోవడం కోసం భయం పోవడం కోసం మరేదో చేస్తామంటే కాదునైనా పాపాలు పోగొట్టుకోవడానికి విష్ణు శాస్త్రమే అజ్ఞానం తొలగించుకోవడానికి విష్ణు శాస్త్రమే శృణు పాప భయాపహం వినవయ్యా అన్నారు ఇక్కడ ఇక్కడ ఒక్క భగవంతుడే మీరు ఎంతసేపు ప్రతిపాదన చేశారే వాడికి వెయ్యి పేర్లు ఎందుకండి ఒక్క భగవంతుడే ఏకం అయిపోయింది పోనీ మహా చెప్పారు కనుక విష్ణు అంటాం వెయ్యి నామాలు ఎందుకండి అంటే అద్భుతమైన శ్లోకములు విష్ణుధర్మ గ్రంథముల్లోంచి తీసుకొచ్చి చెప్తున్నారు విష్ణు ధర్మోత్తర పురాణములో ఉన్నాయి అది వ్యాసప్రోక్తమే ఆ విష్ణుధర్మ విష్ణు ధర్మ గ్రంథముల్లోంచి అద్భుతమైన శ్లోకాలు ఒక మూడు చెప్పారు ఇది చాలా అందమైన విషయంలో చెప్తున్నాయి అదేంటంటే ఏకస్యవ సమస్తస్య బ్రహ్మణో ద్విజత్తమ బహుత్వం బహుత్వం లోకానాముపకారకరం శృణు ఒకడే నారాయణుడు అయినప్పటికీ కూడా నామ్నాం బహుత్వం అనేక నామములు ఎందుకున్నాయంటే ఉపకారకరం లోకములకు ఉపకారములు కలిగించడానికై ఒకే పరమాత్మ అనేక నామములుగా వ్యక్తమయ్యాడు ఈ వాక్యం గుర్తుపెట్టుకోవాలి అంటే ఈ నామాలన్నీ ఎవడు తయారు చేయలేదు అన్ని నామములుగా భగవంతుడే వ్యక్తమయ్యాడు అంటే ప్రతి నామం ఎవరు భగవద్ రూపమే అంటే భగవంతుడు ధరించిన రూపం ఒక్కొక్క నామం ఇది తెలుసుకోండి అక్కడ అదే ప్రతి నామము భగవంతుని శబ్దావతారము రూపావతారములు ఈ యుగంలో కనబడవు రాముడు వచ్చాడు కనబడ్డా అప్పుడు కనబడ్డాడు కృష్ణుడు ఆ కాలంలో కనబడ్డాడు నరసింహస్వామి ఆ కాలంలో కనబడ్డాడు కానీ వాళ్ళ నామం ఇప్పటికి దొరుకుతుంది ఎందుకంటే నామరూపమైన అవతారం శాశ్వతంగా ఉండిపోయింది ఎవరికోసం మన కోసం లోకమునకు ఉపకరం ఉపకారం కలిగించడం కోసం అయిన భగవానుడు నామ్నా బహుత్వం బహునామములుగా వచ్చాడు ఒక్కొక్క నామం గురించి చెప్తూ అందమైన మాట చెప్తోంది శాస్త్రం నిమిత్త శక్తయో నామ్నా భేదిన్యస్తరణాత్ విభిన్నాన్యేవ సాధ్యంతే ఫలాని ద్విజ సత్తమాం నామానికి ఉండే శక్తులు నిమిత్త శక్తులు అంటారు ప్రతి నామంలో ఉండే శక్తి నిమిత్త శక్తి ఇలా భగవన్ నామముల ఎందు నిమిత్త శక్తులు ఉంటాయి నిమిత్త శక్తులు అంటే ఒక్కొక్క నామం ఒక్కొక్క ప్రయోజనం కలిగించే నిమిత్తం వచ్చింది కనుక నిమిత్త శక్తులు అన్నారు కానీ ఒక్కొక్క నామం ద్వారా ఒక్కొక్క ప్రయోజనాన్ని సిద్ధిస్తున్నప్పుడు నామముల ఎందు నిమిత్త శక్తులు ఉంటాయి మన వ్యవహారంలో విష్ణువు మాధవ కేశవ అనేస్తాం కానీ మాధవ అంటూ ఒక ప్రయోజనం ఉంది కేశవ అంటే ఒక ప్రయోజనం ఉంది ఈ ప్రయోజనాలు నిమిత్త శక్తులుగా చెప్పబడుతూ నీకు లోకంలో ఉండే సిద్ధులు ఇవ్వవచ్చు పారమార్థికమైన జ్ఞానం ఇస్తుంది రెండు విధాలుగా కూడా ప్రయోజనమే కదా కనుక నిమిత్త శక్తయో నామ్నా భేదిన్య విభిన్నమైన నామములకు కారణం విభిన్నమైన నిమిత్త శక్తులు సుమ అదేవిధంగా భగవానుడు లోకాన్ని నడపడానికి సౌమ్యే క్రూరేషు సౌమ్యమైన రూపాలతోనూ ఉంటాడు క్రూరమైన రూపాలతోనూ ఉంటాడు నామముల్లోనూ అలాంటివి ఉంటాయి సింహ క్రోధకృత్ ఉగ్ర చదువుతుంటే మనకి క్రూరంలో అనిపించిందా లేదా అలాగే సౌమ్య సాత్విక ఇవి చదువుతుంటే శాంత అంటే సౌమ్యంగా కనబడ్డే రెండూ ఆయన రూపాలే ఈ రెండు శక్తులే అవునా లేదా ఇప్పుడు మనకి సూర్యుడు కనబడలేదు కనబడితే పాపం అలా వచ్చి వెళ్ళిపోయాడంటే తృప్తి లేదు మనకి చండభాస్కరుడు ఇప్పుడు రావాలనిపిస్తుందా లేదు ఇక్కడ అది అవసరమే ఎన్ని రకాలుగా స్వామి ఉంటాడు అలాగైతే ఆ తీవ్ర శక్తులు సౌమ్య శక్తులు ఉంటాయో నామాల్లో కూడా తీవ్ర సౌమ్య అనే శక్తులు ఉంటాయి సుమా అని తెలియజేస్తూ యాని నామాని గౌణాన్ని విఖ్యాతాని మహాత్మన ఋషిభి పరిగీతాని తాని వక్ష్యామి భూతయే ఈ శ్లోకం చాలా ప్రధానం అండి ఈ శ్లోకంలో గొప్పతనం ఏంటంటే చెప్పబోయే నామాలకు సోర్స్ చెప్తున్నారు ఇక్కడ ఎక్కడి వచ్చే నామాలు భీష్ముడు చెప్పారంటే భీష్ముడు తయారు చేసాడా ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి ఎక్కడి నుంచి వచ్చే ఎక్కడి నుంచి వచ్చే నామాలు భీష్ముడు చెప్పారంటే భీష్ముడు తయారు చేసాడా ఇక్కడ దీని ఉద్దేశం ఏంటి ఎక్కడి నుంచి వచ్చే ఈ నామములు గౌణాని గౌణాని అంటే గుణ సంబంధిని అని అర్థం అర్థం భగవంతుడు స్వతహాగా నిర్గుణుడైనప్పటికీ కూడా జగతిని నిర్వహించడానికై అనేక దివ్య గుణములతో వ్యక్తమవుతాడు ఆ దివ్య గుణములను తెలియజేస్తాయి ఈ నామములు ఒక్కొక్క నామంలో ఒక్కొక్క గుణం చెప్తుంది గుణ సంబంధిని గుణయోగాత్ ప్రవృత్తాని అన్నారు ఇక్కడ అది గౌణాని అని అంటే అర్థం అందుకే భగవంతుడి యొక్క సగుణములైనటువంటి స్వరూపములు ఈ నామములు తెలియజేస్తున్నాయి అన్నారు ఇంకొక అర్థం ఏంటంటే గౌణము అంటే లోకల్లో అప్రధానము అని అర్థం అంటే అదంత ప్రధానం కాదు గౌణము ముఖ్యము అని చెప్తారు అంటే ప్రధానము అప్రధానము అప్రధానం అంటే పెద్ద ఇంపార్టెంట్ కాదని అర్థం కానీ యాన్ నామాన్ని గౌణం అంటే ఈ నామాలు పెద్ద ఇంపార్టెంట్ కాదని అర్థమా అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కేవలం శబ్ద మాత్రమే నామం మాత్రమే కాదయ్యా దాని ద్వారా ప్రతిపాదింపబడే పరమాత్మ ప్రధానమని చెప్పడం దీని మరి యొక్క ఉద్దేశంగా స్వీకరించవచ్చు మొత్తానికి ఇవి ఎక్కడి నుంచి అంటే ఋషిభి పరిగీత అని ఇది ముఖ్యమండింది మొత్తం దీంట్లో ఋషులు చేత గొప్పగా గానము చేయబడిన నామములు నేను చెప్పబడుతున్న వెయ్యి నామాలు ఎక్కడివి ఋషులు గొప్పగా గానం చేశారు పరిగీతం అనే మాట చాలా అందమైనటువంటి మాట ఇక్కడ పరిగీత అని పరిగీత అంటే పరిత సమంతత పరమేశ్వరక్షణేశు తత్ర గీత అని అన్నారు ఇక్కడ అంటే పరమాత్మకు సంబంధించిన విషయములు దగ్గర ఋషులు గానం చేశారు వీటిని ఏ ఎలా గానం చేస్తారండి మోహన్ రాగం కళ్యాణ రాగం గానము గీతం అనే మాట వచ్చింది పరిగీతం భగవద్గీత అంటాం భ్రమర గీతలు గోపిక గీతలు ఉన్నాం గీత శబ్దం ఎక్కడ వాడుతుంది వేదం ప్రకారంగా ఋషులు పరిగీత అని అంటే అర్థం ఏంటంటే అనేక విధములుగా పరమాత్మ నుంచి గానం చేశారు గానము అంటే భగవద్ అనుభూతితో పలికే శబ్దము ఇది అర్థం వాళ్ళు భగవద్ అనుభూతి పొందారు ఆ అనుభూతిలోంచి భగవత్ శబ్దములు వాళ్ళకి వినిపించాయి ఆ వినిపించిన దాన్ని అన్నారు ఎవరన్నారు ఋషులంటే ఎవరు అది గొప్ప మాట చెప్పాడు ఋషిభి అనే మాటకు అర్థం మంత్రై తద్దర్శిభిశ్చాపరిగీతాని అన్నాడు మంత్రముల చేత మంత్రద్రష్టల చేత పరిగీతము చేయబడిన నామములు అన్నారు ఇక్కడ అంటే మంత్రము ఋషులనే పేరు ఉంది అది ఋషి అనే పేరు ఎవరెవరికి ఉందో ఒకటి తెలుసుకోవాలి మొదట ఋషి అనే పేరు పరమాత్మకు ఉన్నదాన్ని అది తెలుసుకో ఋషి అంటే పరమాత్మే ఋషి అంటే దర్శనాత్ మనం చూడలేని దాన్ని చూసేవాడు ఋషి మామూలుగా మనం అర్థం చేసుకోవాలంటే ఈ డెఫినేషన్ దగ్గర పెట్టుకొని ఋషి మనం చూడలేని దాన్ని చూసేవాడు అది చూసేవాడు ఋషి అంటే అందరము ఋషులమే ఒక్కొక్కడు ఒక్కొక్కడు చూస్తారు కనుక ప్రతివాడు ఋషే కానీ నీ ఇంద్రియాలతో మనస్సుతో చూడలేని సత్యాన్ని చూసేవాడిని ఋషి అనాలి అది తెలుసుకోవాలి ఇక్కడ అంటే అతీంద్రియమైన ఒక సత్యం ఉంది ఆ సత్యాన్ని తపస్సుతో ఎవడు దర్శిస్తున్నాడో వాడిని ఋషి అంటారు ఇప్పుడు తెలిసింది కదా అంటే మన హిందూ మతంలో పుట్టిన మనకు ఋషి శబ్దానికి అర్థం తెలియకపోతే లాగా కనుక ఒక సత్యం ఉంది ఇంద్రియాలకు కనబడదు మనస్సుకు కనబడదు బుద్ధికి ఊహకు అందదు అలాంటి సత్యాన్ని తపస్సు చేత పక్వమై శక్తివంతమైన బుద్ధితో దర్శిస్తారు ఎవరో వాడిని ఋషులు అంటారు వాళ్ళు దర్శించిన సత్యాదిని మంత్రములు అంటారు ఆ మంత్రాలు చెప్పే ధర్మాన్ని ధర్మం అంటారు అది మన ధర్మం అది మన హిందూ ధర్మం తెలిసిందా ఋషులు చెప్పిన ధర్మమే మన ధర్మం ఎవరైనా మిమ్మల్ని రేపు సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే ఋషులు దర్శించిన ధర్మం ఋషులు అంటే నువ్వు నేను చూడలేని దాన్ని చూసేవాడు వాళ్ళు ఋషులు అలాంటి ఋషులు మంత్రాన్ని దర్శిస్తారు మంత్రం పరమాత్మని దర్శిస్తుంది కనుక ఋషులు అనగా ఎవరు చూడలేని చూడవారు చూచేవారంటే ముందు భగవంతుడికే చెప్పాలి ఋషి శబ్దం రెండవది తపస్వైన మహర్షులు మూడవది మంత్రములు కానీ మంత్రములకి ఋషులని పేరుంది అందుకే మంత్రై తద్దర్శిభిష్ట అన్నారు భగవత్వాదు ఇక్కడ మంత్రముల చేత మంత్రద్రష్టల చేత పరిగానము చెయ్యబడినటువంటి నామములే ఇప్పుడు చెప్పబడుతున్నాం ఈ గౌణ నామములు ఏవి అంటే ఋషిభి పరిగీతాని టాని ఋషులు చేత గానము చేయబడిన ఆ నామములను వక్ష్యామి చెప్తున్నాను ఎందుకు చెప్తున్నా ఇద్దరం ఖాళీగా ఉన్నాం గనక కాదు భూతయే భూతయే అంటే ఐశ్వర్యమునకై ఇవెందుకు ఐశ్వర్యం కోసం చెప్తున్నానయ్యా ఐశ్వర్యం అంటే రిలేటివ్ టర్మ్ ఒక్కొక్కడు కూడా ఐశ్వర్యం చదువు లేనివాడికి చదువే ఐశ్వర్యం డబ్బు లేనివాడు డబ్బు ఐశ్వర్యం ఆరోగ్యం లేనివాడికి ఆరోగ్యం ఐశ్వర్యం కానీ ఈ ఐశ్వర్యం ఐశ్వర్యం చెప్పడం ఎందుకు ఐశ్వర్యమునకై ఒకటే మాట ఇక్కడ భూతయే అనగా ఐశ్వర్యమునకై ఒకటే మాట చెప్పాడు దానికి చెప్పబడుతున్నది అని వివరిస్తూ ఆ ఏకతత్వం విష్ణువు నమస్కారం చేస్తూ జ్యోతింషి విష్ణు భువనాని విష్ణు వనాని విష్ణు గిరియో సజ్జ సముద్రాశ్చ సయేవ సర్వం యదస్తి ఎన్నాస్తి విప్రవర్యా అని విష్ణు పురాణంలోని వాక్యాన్ని చెప్పారు జ్యోతిర్గణములు విష్ణువు భువనములు విష్ణువు వనములు విష్ణువు పర్వతాలు విష్ణువు దిక్కులు విదిక్కులు విష్ణువే నదులు సముద్రములు ఒకటేమిటి ఉన్నవన్నీ విష్ణువే లేనివి కూడా విష్ణువే అన్నాడు ఇది యదస్తి ఎన్నాస్తి ఇది లేనివేంటండి అంటే నీకు కనబడకుండా ఉండొచ్చు అంతే కదా అక్కడెక్కడో బృహస్పతి గ్రహం ఉంది నీకు కనబడలేదు కానీ లేదనుకో కనుక నీకు అనుభవానికి వచ్చినా రాకపోయినా రెండు విధాలు జగత్తుంది కదా కనుక ఉన్నవి విష్ణువే లేనివి విష్ణువే ఈ మాట చెప్పడంలో ఉద్దేశం నువ్వు చూడలేనివి కూడా విష్ణువే అంతేకాదు ఇవాళ ఉన్నాయి రేపేమిటో నీకు తెలియదు కదా భవిష్యత్తులు ఏవి రాబోతున్నాయో నీకు తెలియదు కదా అందుకే ఇప్పుడున్నవన్నీ విష్ణువే ఓకే భవిష్యత్తులో అది కూడా విష్ణువే అది ఉన్నది విష్ణువే లేనిది విష్ణువే ఏ మాట అండి ఈ భావం బాగా ఎవడైతే అలవాటు చేసుకుంటాడో వాడికి భయం ఏమిటయ్యా అంతేకాదు యముడు చెప్తున్నట్ట ఎవడైతే సర్వత్రా విష్ణువుని దర్శిస్తూ ఉంటాడో వాడిని నా దగ్గరికి తేకండి అది లేనివాడిని మాత్రం నా దగ్గరికి తెచ్చేయండి అన్నాడు ఇక్కడ కానీ ఎవడు యముడి దగ్గరికి వెళ్తాడో చెప్పారుగా